సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
కులములోన ఒక్క గుణవంతుడుండెనా, కులము వెలయువాని గుణము చేత, వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. కులములోన ఒక్క గుణవంతుడుండెనా, కులము వెలయువాని గుణము చేత. ఒక వంశంలో ఒక గొప్పవాడు ఉంటే ఆ గొప్పవాడి పేరుతో ఆ వంశానికంతా పేరు వస్తుంది. ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఉన్నాడు, రఘుకుల తిలకుడు, రఘువంశంలో గొప్పవాడు. ఆయన ఆ వంశానికే మాట తప్పని రాజుగా, ఏకపత్నివ్రతుడుగా పేరు తెచ్చుకున్నాడు. ఆయన ఎంతగానో ప్రజలు పొగుడుతూ ఉంటారు, జనరంజకంగా ఉంటాడు. ఆయన మాట ఎత్తితే రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా అనే పాట ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఎవరికైనా వినాలనిపిస్తుంది. దాని లయబద్ధం అది. అది అది ఆ గొప్ప గుణం ఒక్కడుంటే చాలు, ఆ రఘువంశానికంతా గొప్ప పేరు వచ్చింది. ఇప్పుడు మన భారతదేశం తరపున ఒలింపిక్ గేమ్స్లో ఒకడు గెలుస్తాడు. ఆ ఒక్కడి వల్ల భారతదేశానికి స్వర్ణ పతకం వచ్చిందని పేరు వస్తుంది. మన భారతదేశంలో ఒకడు వ్యోమగామిగా అంతరిక్షంలోకి పోయి వచ్చినాడు, నిన్న మొన్న వచ్చినాడు. ఆయన వల్ల మన భారతదేశానికంతా పేరు వచ్చింది. అలాగే ఒక గొప్పవాడు ఉంటే కులానికంతా పేరు వస్తుంది. ఎలాగంటే వెలయువనములోన మలయజంబున్నట్లు. మలయజ వృక్షం అంటే ఒక సువాసనను వెదజల్లే చెట్టు అది. దాని పూలు చుట్టూ కొంత దూరం వ్యాపిస్తుంది. ఒక వనంలో ఆ మలయజ వృక్షం ఉంటే అబ్బా ఆ తోటలోకి పోదామని ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. ఆ తోటంతా గుమాళిస్తుంది. ఆ తోటలో ఇంక ఎన్ని పనికిరాని వృక్షాలు ఉన్నా కానీ ఆ తోటకంతా మంచి పేరే వస్తుంది. కాబట్టి కులములోన ఒక గుణవంతుడుండెనా కులము వెలయువా అని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఒక మంచివాడి వల్ల అందరికీ పేరు వస్తుంది. ఆర్జుడున్న ఎప్పుడందరు పూజ్యులే, అతడు పోవు వెనుక అందరూ అపూజ్యులే, లెక్క మీద సున్న లెక్కినట్లు. ఒక గొప్పవాడు ఉంటే ఆ వంశానికంతా గొప్ప పేరు వస్తుంది. ఆయన వెనకుండే వాళ్ళకి అందరికీ కూడా గొప్ప పేరు వస్తుంది. ఓ మినిస్టర్ వస్తుంటే ఆయన గొప్పవాడు, ఆయన వెనకున్న కార్లకి అబ్బో ఎంత గొప్ప, మనమంతా చూసే వాళ్ళకి వీళ్ళంతా ఎంత గొప్పవాళ్ళు, ఇట్లా స్పీడ్గా పోతున్నారు, ఎంత ఆర్భాటం అని అన్నట్టుగా అనుకుంటాం. ఆ ముందున్నటువంటి గొప్ప వ్యక్తి లేడనుకో ఇక అందరికీ విలువే ఉండదు, ఎవరు పలకరించే వాళ్ళు కూడా ఉండరు. ఆ గొప్ప వ్యక్తి ఉంటే ఓ అతనికి బందోబస్తు, పోలీసులు వెనక్కి జరగండి అని చెప్పడం ఎంత అట్టహాసంగా ఉంటుంది. కాబట్టి గొప్పవాడు ఉంటే గొప్ప పేరే వస్తుంది సమాజానికి కూడా. ఒక భారతీయుడు గొప్పవాడైతే భారతదేశానికి అంతా గొప్ప పేరు వస్తుంది. అలాగే లెక్క మీద సున్నా లెక్కినట్లు, ఒకటి అనే అంకేసి దాని పక్కన ఒక సున్నా పెడితే 10 అయింది, ఇంకో సున్నా పెడితే 100 అయింది, ఇంకో సున్నా పెడితే 1000 అయింది, ఇంకో సున్నా పెడితే 10,000 అయింది, లక్ష అయింది, 10 లక్షలు, కోటి, లెక్కకి మించి పోతూ ఉంటాయి. అదే ఆ ఒకటి చెరిపేస్తే ఆ సున్నాలకంతా విలువే లేదు. చూడండి ఎంత చక్కటి ఉదాహరణ. ఒక గొప్ప వ్యక్తి వెనక ఉంటే మనం మంచివానికి కూడా చెడ్డవానికి కూడా గొప్ప పేరే ఉంటుంది. కస్తూరి మూట కడితే కస్తూరి లేకపోయినా ఆ గుడ్డకు కూడా వాసన వస్తూ ఉంటుంది. ఆ గుడ్డ కస్తూరి లేకపోతే గుడ్డకు విలువ లేదు. కస్తూరి మూట కడితే, కస్తూరి అనేది ఒక సుగంధ ద్రవ్యం, ఇప్పుడు ఎవడు వాడట్లేదు. కస్తూరి అనేది ఒక సుగంధ ద్రవ్యం, చాలా పరిమళిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ కస్తూరితో చేరినటువంటి బట్టకు కూడా సువాసన వస్తుంది. అలాగే గొప్ప వాళ్ళతో చేరితే అల్పులకు కూడా గొప్ప పేరు వస్తుంది. వాళ్ళకు కూడా ఎంతో కొంత విజ్ఞానం వస్తుంది, ఎంతో కొంత సమాజ సేవ అలవాటు అయింది. కాబట్టి ఒక కులంలో ఒక గొప్ప వ్యక్తి ఉంటే ఆ కులానికంతా మంచి పేరు వస్తుంది. అందుకే అన్నారు, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. కాబట్టి మనకు సంతానం కలిగినప్పుడు మనకు సంతానం కలిగిందని ఆనందం కాదు, ఆ సంతానం ఆడగాని మొగ్గాని సమాజంలో గొప్ప పేరు తెస్తే ఆనాడు మనం తల్లిదండ్రులు ఆనందపడాలట, మన సంతానం ఎంత గొప్పవాళ్ళు అయినారు అని. అలాగే గొప్పవాడికి ఎప్పుడూ సమాజంలో విలువ ఉంటుంది. గొప్పవాడంటే ఎవడు? నీతి, నిజాయితీ, మంచితనం, ఔన్నత్యం ఉన్నటువంటి వాడు గొప్పవాడు. అంతేగాని లావు ఎత్తు పొడుగ్గా ఉండి డబ్బులున్నోడు కాదు గొప్పవాడు. వాటిలో అన్ని గుణాలు, సద్గుణాలు ఉండాలి, మంచి గుణాలు ఉండాలి, పరోపకారిగా ఉండాలి, సహాయశీలిగా ఉండాలి, దాన ధర్మాలు చేసేవాడుగా ఉండాలి. అన్ని మంచి గుణాలు, సద్గుణాలు మంచివిగా ఉంటే అప్పుడు వాడిని గొప్పవాడు అంటాడు. ఆ గొప్పవాడు ఉన్నప్పుడు అతని వెనకంతా మంచి పేరు ఉంటుంది, ఆ వంశానికంతా మంచి పేరు ఉంటుంది. కాబట్టి మనం కూడా మన వంశానికి పేరు తెచ్చేవాడుగా, ఒక గొప్ప వ్యక్తిగా, మన భారతదేశానికి పేరు తెచ్చేవాడుగా తయారు కావాలని నా కోరిక. కాబట్టి కులములోన ఒక్క గుణవంతుడుండెనా, కులము వెలయువాని గుణము చేత, వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చక్కటి చిన్న తేలిక పదాలతో, నాలుగు మాటలతో ఎంత చక్కని నీతి చెప్పాడో వేమన, మనం ఎప్పుడు మర్చిపోలేము. వేమన జీవిత సత్యాలు ఎన్నో చెప్పినాడు. ఆయన మనం తెలుసుకునేదానికి ఈనాడు ఆ సాహిత్యానికి విలువ లేకుండా పోయింది. కానీ ఆ సాహిత్యంలో ఎంతో సమాజాన్ని వడగట్టి సమాజానికి కావాల్సిన నీతులు ఎన్నో చెప్పినాడు. కాబట్టి అవి ఒకసారి మనం అప్పుడొకటి అప్పుడొకటి ముందేసుకొని చూసి తర్కించి వాటిని తెలుసుకొని బాగుపడాలని నా కోరిక. అదే వసంతరావు.
చాలా గొప్పగా చెప్పారు సార్.